హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి జమ కాబోతుంది, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి క్లారిటీగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వ్యవసాయ శాఖ సూపర్ ప్లాన్ అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం మూడు నుంచి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట, నాలుగు. సో ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది పూర్తిగా. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సొమ్ము ఏదైతే యాసంగి పైసలు ఉన్నాయో ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అప్డేట్ అయితే ఇచ్చారనమాట. వివరాలు ఏంటనేది చూసి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందుకు సంబంధించి నూతన సంవత్సరంలో రాష్ట్రంలోని రైతులకు రేవంత్ రెడ్డి సర్కారు శుభవార్త అయితే వినిపించబోతుందన్నమాట. యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా మొత్తాన్ని కూడా సో ప్రభుత్వం సంక్రాంతి నాటికి రైతుల ఖాతాలో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. విశ్వ విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం యాసంగి సీజన్ సంబంధించి రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసా పథకం కోసం వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. డిసెంబర్ ముగిసే నాటికి సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఆశించిన మేర విజయాలు సాధించగా కొత్త సంవత్సర కానుకగా సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అనేది చెప్పడానికి సిద్ధమైంది. ప్రథమ అర్థంలో అంటే జిల్లాలో మండల పరిషత్, మున్సిపల్ ఎన్నికలు జరపాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి ఈ నేపథ్యం రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో యాసంగి రైతు భరోసా పెట్టుబడి సాయం కింద ముందుగానే అందజేయడం ద్వారా ప్రభుత్వం పట్ల సానుకూలత పెరుగుతుందని అంచనా వేసిన సీఎం రేవంత్ రెడ్డి అందుకు అనుగుణంగానే ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు, సమాయత్తం చేసినట్లు సమాచారం అయితే అందింది. ఇప్పటి వరకు రైతు భరోసా ఇచ్చినట్లుగానే ఎలాంటి కోతలు లేకుండా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా రైతు భరోసాను కూడా అమలు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారట. సో ఇందుకు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు బంధు పథకానికి సంబంధించి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం పేరు వచ్చేసి రైతు భరోసాగా పేరు మార్చి అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు రెండు విడతలుగా రైతు భరోసా కింద రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. మొదటిలో వచ్చేసి మనకు మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు జమ చేసి వానాకాలం సీజన్లో కొండలు గుట్టలు చాలా వరకు అన్నింటినీ తొలగించి యాసంగి సీజన్కి సంబంధించి వానాకాలం సీజన్లోనే పైసలు అందరికీ జమ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి సీజన్లో ఆలస్యంగా రైతు భరోసా డబ్బులు ఖాతాలో జమ చేసినప్పటికీ మొన్నటికి వానాకాలం సీజన్లో మాత్రం సరైన సమయంలో రైతు భరోసా అందించింది. ఈ నేపథ్యంలో ఈసారి కూడా రైతులకు పంట పెట్టుబడి అందేలా సంక్రాంతి నాటికి రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రైతు భరోసా అనేది రైతులకు సంబంధించి ముఖ్యంగా వానాకాలం సీజన్లో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకు సంబంధించి నూట నలభై ఐదు పాయింట్ ఏడు మూడు లక్షల ఎకరాలకు రైతు భరోసా మొత్తాన్ని కూడా ప్రభుత్వం అందజేయడం జరిగిందనమాట. ఇందుకోసం వెచ్చించిన మొత్తం కూడా దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్లు అయితే ఉందన్నమాట. ఈసారి కూడా దాదాపుగా అంతే మొత్తంలో కానీ ఆ సీజన్లో కానీ మిస్ అయిన ఇతర రైతులందరికీ కలిపి దాదాపుగా నూట యాభై లక్షల కో అంటే దాదాపు కోటిన్నర ఎకరాలకు గాను అందజేసే అవకాశం అయితే ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే అందడం జరిగిందనమాట. సాగు భూములకే రైతు భరోసా అంటూ ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారంటే రెండు వేల ఇరవై నాలుగు యాసంగిలో రైతు భరోసా విధి విధానాలు ప్రకటించిన ప్రభుత్వం యా అంటే సాగు యోగ్యమైన భూములన్నిటికీ పథకాన్ని వర్తింపజేయనున్నట్లు కూడా తెలిపారనమాట. తదనుగుణంగా ఒక్కో సీజన్ సంబంధించి తొమ్మిది వేల కోట్ల వరకు వెచ్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అంగీకారం అయితే తెలిపారనమాట. అయితే ఈసారి యాసంగిలోనూ సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లియర్గా ప్రకటించడం జరిగింది. ఇందుకోసం సాగు విస్తీర్ణాన్ని పక్కాగా లెక్క కట్టేందుకు గాను శాటిలైట్ను సర్వే చేస్తున్నట్లు కూడా తెలియజేయడం జరిగిందనమాట. ప్రయోగాత్మకంగా విశ్వ విశ్వవిద్యాలయాల పరిధిలో భూముల సర్వే చేశారు. ఇక జిల్లాల్లో ఏఈఓలు అదేవిధంగా వచ్చేసి సాగు భూముల సర్వే చేస్తున్నట్లు కూడా తెలిపారు. సంక్రాంతికి సాగు చేసేటువంటి భూముల లెక్క ఇప్పటికీ ఇప్పుడు రావు. ఇక దాదాపు ఎప్పటి వరకు అంటే పదమూడు లక్షల ఎకరాలకు సాగు కాగా గత సంవత్సరం యాసంగిలోను డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు లక్షల ఎకరాల్లోనూ పంటలు సాగాయని చెప్తున్నారు. అయితే ఈసారి సాగు సంబంధం లేకుండా వ్యవసాయ దాదాపు సాయం భూములన్నిటికీ రైతు భరోసా అందించాలని భావిస్తున్నట్లు సంక్రాంతి కోసం రైతులైతే ఎదురు చూస్తున్నారన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అనేది ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇందులో ప్రధానంగా ఎప్పటి వరకు అంటే ఈ సంక్రాంతి జనవరి పది తారీఖు వరకు అయితే ఈ డబ్బులు అనేది ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గత సీజన్లోనే రైతులకు ఎదురైనటువంటి కష్టాలను దృష్టిలో ఉంచుకొని రబీ సీజన్లో ఎరువుల పంపిణీ సాఫీగా సాగేలా వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలో రైతుకు ఎకరానికి మూడు చొప్పున అంటే బస్తాల చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంటల బట్టి అయితే అందిస్తున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి మొత్తం మీద ఆరు వేల రూపాయలు అంటే రెండు విడతలు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సో ఎప్పటి నుంచి జమ చేస్తారన్న దానిపైన ప్రభుత్వం ఈసారి గతంలో ఇచ్చినట్టుగానే ఇవ్వబోతున్నట్లు కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట రైతులకు సంబంధించి. రాష్ట్రంలో వ్యవసాయ శాఖ సూపర్ ప్లాన్, ఎందుకంటే రైతులకు మరొక శుభవార్త ఇవ్వడానికి సిద్ధం కావడం జరిగింది. ఇందులో వచ్చేసి రాష్ట్రంలో అన్నదాతలకు కూలీల కొరత అయితే తీరనుందనమాట. సో ఎలాంటి గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం జనవరిలోనే యాంత్రీకరణ పథకం ప్రవేశపెట్టేందుకు ప్లాన్ చేస్తుందన్నమాట. ఇప్పటికే చాలామంది రైతులు కావాల్సినటువంటి పరికరాలకు సంబంధించి దరఖాస్తులు అనేది తీసుకోవడం జరిగింది. సో వాటిలో పరిశీలనలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల మందికి దాదాపు రైతులకు వివిధ రకాల పనిముట్లు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి, ఇందులో వచ్చేసి కేటగిరీ వారీగా ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు యాభై శాతం సబ్సిడీ కింద, ఇతర వర్గాలకు సంబంధించి దాదాపుగా నలభై శాతం రాయితీ కింద పంపిణీ చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ అయితే తెలియడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో నూట ఒకటి కోట్లతో ఈ పథకాన్ని అమలు చేయనుంది. వీటికి సంబంధించి ఖర్చులను కేంద్రం అరవై శాతం భరిస్తుంది. అదేవిధంగా రాష్ట్రం అనేది నలభై శాతం భరించనుంది. గతంలో పరికరాలు కొనుగోలు చేసిన రాయితీ పంపిణీ జరిగేది, కానీ ఈసారి మార్పులు చేసి కొత్త విధానం అనేది కంప్లీట్గా తీసుకొస్తున్నారన్నమాట. పరికరాలు తయారు చేసేటువంటి పదహారు కంపెనీలను గుర్తించి ఏ ప్యానెల్ చేర్చిందనమాట. వాటి నుంచే రైతులను కొనుగోలు చేయాలి. రాయితీ కంపెనీలకు ప్రభుత్వం అందజేస్తుందన్నమాట. కంపెనీ చేసిన పరికరాలు వ్యవసాయ శాఖ అధికారులు ఐదేళ్ల పాటు పర్యవేక్షించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే లక్ష కంటే ఎక్కువ విలువైన యంత్రాలు జియో ట్యాగింగ్ వేస్తారన్నమాట. ఆ పరికరాలు వాడుతున్నారా, వాడడం లేదా, ఎవరికి అమ్ముకున్నారా, ఇలాంటివన్నీ వివరాలు తెలుస్తాయి. కాబట్టి ఇతర పరికరాలకు ఏ ఆధారిత టెలిమాటిక్స్ కిట్స్ ఏర్పాటు చేస్తారు. దీంతో యంత్రం అసలు ఉందా లేదా, పనిచేస్తుందా అనేది గుర్తించడానికి అత్యంత సులువుగా ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా యంత్రాల కోసం ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది దరఖాస్తులు అయితే స్వీకరించడం జరిగింది. దశల వారీగా అవసరాలకు అనుగుణంగా వారికి పరికరాలు పంపిణీ జరుగుతుందని వ్యవసాయ శాఖ అయితే తెలియజేసే ప్రయత్నం చేయడం జరిగింది. ప్ర అంటే ప్రస్తుతం నూతన సంవత్సర కానుకగా అందజేసే ఈ రబీ సీజన్లో ఇతర రాష్ట్రాల నుంచి కూలీలు కష్టం పడి తీసుకురావాల్సిన పరిస్థితి ఉండదు. తక్కువ కూలీలకు అవసరం ఉండడంతో స్థానికంగా కూలీల పనిని పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి, సో ఇందుకు సంబంధించి యాంత్రీకరణతో రైతులకు ఆదాయం కూడా వస్తుందని చెప్తున్నారు. సాగు పెట్టుబడి ఖర్చులు తగ్గించి రైతులకు ఆదాయం పెంచేందుకు యంత్రాలను వాడుకున్నట్లయితే తక్కువ టైంలో, అదేవిధంగా ఈ యంత్ర పరికరాలను వాడుకున్నట్లయితే వారికి కిరాయికి వెళ్ళినట్లయితే పైసలు కూడా అందుతాయి. కాబట్టి ప్రభుత్వ రాయితీ అందించేటువంటి వ్యవసాయ పనిముట్లు రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి, సో ఇందులో వచ్చేసి పథకంలో ఎలాంటివి ఉన్నాయంటే విత్తనాలు జల్లే యంత్రాలు ఉన్నాయి, కోత కోసే యంత్రాలు ఉన్నాయి, అదేవిధంగా స్పేర్లు, ట్రాక్టర్లు, నడిచే రోటోవేటర్లు సైతం, ప్లవ్, అదేవిధంగా ట్రాలీ, సీడర్, అదేవిధంగా కలుపు తీసేటువంటి యంత్రాలు, పవర్ ట్రిల్లర్లు, స్ట్రాబర్లు, అదేవిధంగా బాన్ ఫార్మర్ వంటి పదిహేను రకాల రాయితీల కింద అయితే అందిస్తున్నారన్నమాట. మహిళలందరికీ లబ్ధిదారుల గుర్తింపుకు కమిటీలు అయితే ఉన్నాయి. సబ్సిడీ యంత్రాలు అందించేందుకు గాను అర్హులను ఎలా గుర్తిస్తారని చాలా మంది ఉంటారు, చాలా మందికి డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఎంపిక చేసేందుకు త్వరలోనే కమిటీలను కూడా ఏర్పాటు చేయనున్నారు. మండల స్థాయిలో కమిటీలు వ్యవసాయ అధికారులు ఉంటారు. అదేవిధంగా ఎంపీడీఓలు, అదేవిధంగా తహసీల్దార్లు. సబ్సిడీకి లక్ష రూపాయలు దాటితే జిల్లా కమిటీ అనుమతి అనేది తప్పనిసరి చేయడం జరిగింది. జిల్లా స్థాయిలో కమిటీలో కలెక్టర్లు చైర్మన్గా, కన్వీనర్గా డిఏఓ అగ్రోస్, అదేవిధంగా ఆర్ఎం ఏరువాక కేంద్ర శాస్త్రవేత్తలు, ఇలా లీడ్ బ్యాంక్ ఆఫీసర్లు సభ్యులుగా ఇందులో ఉంటారన్నమాట. లబ్ధిదారుల ఎంపికలో రాజకీయ పైరవీలకు తావు లేకుండా అందరికీ మేలు జరిగేందుకు గాను ఈ పథకాన్ని తీసుకొచ్చామని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని సో మొత్తానికి గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు సంబంధించి కొత్త సంవత్సరం కానుకగా ఈ రైతు భరోసా పైసలు అనేది అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. ఇక పిఎం కిసాన్ పైసలకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేయలేదో, ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక విడత వచ్చి ఇరవై రెండో విడత కోసం ఎదురు చూస్తున్న వారి అందరికీ త్వరలోనే డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. అది ఫిబ్రవరి మొదటి వారం అని చెప్తున్నారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పెండింగ్ సంబంధించి ఆ డబ్బులు పడకపోయినా, ఎలాంటి పొరపాట్లు చేసుకున్న వాటిని సర్వ్ చేసుకున్న వారికి మరొక నెల మాత్రమే అయితే ఉంది. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాన్ కార్డు కనుక ఆధార్ కార్డు లింక్ చేయకపోయినట్లయితే పాన్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికి రైతులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా.